ఇది స్కిన్ ఫీల్ అన్నమాట. Purely design mashru silk. And దీంట్లో వచ్చిన లైన్స్ చూసారా? యూనిక్లీ డిజైన్ అన్నమాట. బుటాస్ అన్నాయి, ఆ చెక్కుడు ఎంత బాగుందో. హైలైట్ ఆఫ్ the sari చూడండి, బార్డర్. బాబా బాబా బాబా, మీనా గారి ఫ్లోరల్ బంచ్ తోటి ఒక అరు పరిపిచ్చాడు, అంత బాగుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ అలాగే వచ్చేసింది మీనా గారి బార్డర్ తోటి. ఇంత హెవీగా వచ్చిన శారీకి బ్లౌజ్ వచ్చేసి యూనిక్గా ప్లెయిన్ ఇచ్చాడు. మనం డిజైన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు. And border beautifully design border అన్నమాట. అసలు మాటలు ఉండవన్నమాట. సూపర్ కలెక్షన్ ఈ ఫెస్టివల్కి. బా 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 బా, పళ్ళు చూడండి ఎంత బాగుందో. హైలైట్ రిచ్ పళ్ళు వచ్చేసాడు. పట్టు చీర దీని పక్కన పెడితే దీన్నే చూస్తారు ఎవరైనా, అంత బాగుందన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్ పళ్ళు. అండ్ దీని ప్రైస్ కూడా నేను చెప్పేస్తున్నా, ₹4250 only. And one point madam, please observe చేయండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ, షాప్కి విజిట్ చేసిన ఆన్లైన్లో కానీ నేను వీడియో పెట్టేది డైరెక్ట్ ప్రైజెస్ పెడుతున్నాను. ఇన్స్టాలో, ఆఫ్లైన్లో ఎక్కడైనా వెతకండి, నేను ఇచ్చే ప్రైజెస్ అయితే ఎవ్వరు అందుబాటులో ఇవ్వలేరనమాట. అంత కలెక్షన్ మీ షాప్కి వచ్చి బార్గెన్ చేయొద్దు, ఫోన్లో కూడా బార్గెన్ చేయొద్దు. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కదా, మరి చూసేద్దాం. ఇది మంచి చిల్లీ రెడ్. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ ఇంగ్లీష్ కలర్. వా, బ్యూటిఫుల్లీ డిజైన్డ్ maroon, brinjal colour. And ఈ కలర్ చూడండి, కొత్తగా ఉంది. Beautiful brick and brown mix colour. And ఇది వచ్చేసి పర్పుల్ కాంబినేషన్. ఇంత బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ని మన వైష్ణవి డిజైన్స్లో కేవలం అంటే కేవలం ₹4250 only. Stay tuned for beautiful collection.